సింధూర చంచలమ్మ ఇంటికి వచ్చి అత్తమ్మ అత్తమ్మ మామయ్య ఎక్కడ ఉన్నారు అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న చాముండి వల్ల అయితే ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చావు, మా అత్తయ్య వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే లేరా, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న రవిబాబు వీళ్ళందరూ కూడా సింధూరాన్ని నిలదీసి అడుగుతూ ఉంటారు. అసలు నీకు ఈ ఇంటికి ఏంటి సంబంధం, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మేము చెప్పమని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే సింధూర అయితే చాముండి వాళ్ళ నాన్నని పిలిచి ఇలా అంటూ ఉంటుంది. బాబాయ్, సూర్యుడు ఎక్కడ ఉన్నాడు? పైనే ఉన్నాడు కదా, ఆ సూర్యుడు అస్తమించేలోగా మీరందరూ కూడా మూట సర్దుకొని వెళ్ళిపోండి, అలా చేస్తాను చూస్తూ ఉండండి అని చెప్పి అంటుంది. అది వెనకనే చాముండి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడికి కేశవ రాగానే సింధూర పరిగెత్తుకుంటూ వెళ్ళి మామయ్య అంటూ ఆ కేశవ చేతులు పట్టుకొని గిరా గిరా తిప్పేస్తూ ఉంటుంది. అది చూసి కేశవ అయితే ఏంటమ్మా, ఆగమ్మా ఆగు, ఏమైంది సింధూర, ఎందుకు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, అసలు ఏమైంది చెప్పు అని చెప్పి కేశవ సింధూరాని అడుగుతాడు. దాంతో సింధూర అయితే మామయ్య మిమ్మల్ని నన్ను ఎవ్వరు వేరు చేయలేరు మామయ్య, నన్ను చంచలమ్మతని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు, నేను ఈ ఇంట్లోనే ఉంటాను మామయ్య అని చెప్పి చాలా సంతోషిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింధూర ఇలా అంటూ ఉంటుంది, మామయ్య నేను నా అనుమానమే నిజమైంది, నేను ఆ శ్రీరాములు గారి డైరీ చదివాను మామయ్య, ఆ డైరీలో నిజం తెలిసింది అని చెప్పి అంటుంది. అది వినగానే కేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి డైరీ చదివావా, ఆ డైరీలో ఏముందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను అనుకున్నదే నిజమైంది మామయ్య, చంటి విజయమ్మ గారి బిడ్డ కాదు, చంటి చంచలమ్మ అత్త సొంత కొడుకు, కన్న కొడుకు అని ఆ డైరీలో రాసిపెట్టి ఉంది మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కేశవ అయితే చాలా సంతోషిస్తాడు. Please subscribe our channel.